ఏ నెలలో అయినా సరే మీరు 2వ తేదీ కానీ, 11వ తేదీ కానీ, 20వ తేదీ కానీ, 29వ తేదీ కానీ పుడితే మీ మీద చంద్రుడి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుందన్నమాట. చంద్రగ్రహణం అనేది మనసుకు సంబంధించిన గ్రహం, చాలా సున్నితమైన గ్రహం అనమాట. కాబట్టి ఎప్పుడు కూడా ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళకి తమ ఇతర వ్యక్తులు ఏమనుకుంటారో, మనం ఈ పని చేస్తే ఇతర వ్యక్తులు ఏమనుకుంటారో, ఇలా చేయొచ్చో లేదో అనే ఆలోచన ఎక్కువగా ఉంటుందన్నమాట. దానివల్ల వీళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వీళ్ళకి చిన్న చిన్న విషయాలు కూడా ఎక్కువగా మనసుని గాయం చేసేలా ఉంటాయన్నమాట. అందువల్ల వీళ్ళు ఎప్పుడూ కూడా ఇతర వ్యక్తులతో కలవడానికి కానీ, ఫ్రీగా ఉండడానికి కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వీళ్ళు గనక ఈ విషయాలను పక్కన పెట్టి మీరు మీ జీవితంలో సమతుల్యత, సామరస్యాన్ని తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తే మీరు జీవితంలో మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు చంద్రగ్రహ ఆరాధన, శివగ్రహ ఆరాధన బాగా చేసుకుంటూ మనసు ప్రశాంతంగా ఉండాలి అన్న ఆలోచన పక్కన పెట్టి ప్రజెంట్ పరిస్థితులను బట్టి మొండిగా మారితే లైఫ్లో ఏదైనా సాధించే అవకాశం ఉంటుంది.